సో ముందుగా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, పదిహేడు పద్దెనిమిది నెలలు పూర్తయితా ఉంది పాలన. మహిళలందరినీ కోటీశ్వరులు చేస్తా రెండు వేల ఇరవై ఆరు అంటే వచ్చే సంవత్సరంలో కానీ ముఖ్య రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నాడు. ఏంది మరి మహిళలకి న్యాయం జరుగుతుందంటే ఏం చెప్తారు?
మరి మహిళలకు న్యాయం జరిగితే మేము మేము గీడికి ఎందుకు వస్తాం? చెట్లు పట్టుకొని గుట్టలు పట్టుకొని ఆడు ఆడు చక్కగా చేయకనే మేము పాత మాకు పాత పేలకైనా మంచిగా ఉన్నదని మేము ఈడికి వచ్చినాం. ఆ కొత్త పేలక బాగాలేదు మాకు, ఆ కొత్త పేలక బాగాలేదు. అది చీపురు చూసుకున్నానికి ఏడు చూసుకున్నానికి కూడా పనికి రాదు, పనికి రాదు అది. ఇది చినిగినా కానీ మేము దాన్ని కుట్టు వేసుకొని అయినా మంచిగా చేసుకుంటాం. మాకు
కానీ అంటే మరి మీరే ఓడగొట్టిల్లు కదా మరి కేసీఆర్ని.
మీ వాళ్ళు మేము ఓడగొట్టలేము. పల్లెటూరు వాళ్ళ నేల కదా ఆపి లోపల లోపల లంచాలు మంచాలు వేసి గెలిపించుకున్నాడు వాడు. ఆవు ఆవు కరెక్టే. ఇదే తులం బంగారం అన్నాడు, లక్ష రూపాయలు అన్నాడు, మళ్ళా ఏమి సౌభాగ్య లక్ష్మి రెండు రెండు వేలున్నర అన్నాడు, గ్యాస్ ఫ్రీ అన్నాడు, కరెంట్ బిల్లు ఫ్రీ అన్నాడు. ఆ మళ్ళా
ఇప్పుడు ఇవన్నీ ఇస్తున్నాడట కదా రేవంత్ రెడ్డి.
ఏ ఓనికిస్తుండంట ఓనికిస్తుండంట. ఇక రమ్మన్నా ముంగడికి, నా ముంగడికి రమ్మన్, వాడన్న బతకాలి నేనన్న బతకాలి. ఆ సావనికి కూడా సిద్ధంగా ఉన్నా. వాడు వచ్చిన నేను వచ్చిన పబ్లిక్ సావరు.
ఇప్పుడు మహిళలకి ఫ్రీ బస్ ఇచ్చిండట, ఫ్రీ బస్ లో ఒక నిమిషం ఫ్రీ బస్
సావనికా కొట్టుకొని సావనికా, ఆ కొట్టుకొని సావనికి. మళ్ళీ కాలేజీల అమ్మాయిలు పదిసార్లు తిరగానికి, మళ్ళీ కాలేజీల అమ్మాయిలు ఈడికి రా ఆడికి రా అని మొగోడు ఫోన్ చేస్తే పోకడా. ఆ మొగల నిండా పోయి ఇళ్ళల్లో వండబెట్టి ఆడోళ్ళు రాజాలే లాలే, మొగోళ్ళకేమో మొలతాడు కట్టుకోలేరు, వాళ్ళకు మొగోళ్ళ పిరి బస్ లేదు, వాళ్ళు ఓటు వేయలేరు కదా, ఆయనకి వాళ్ళు ఓటు వేయలేరు. ఆ ఆడోళ్ళే వేసిర్రు, ఆడోళ్ళతోనే వచ్చిండు వాడు కదా, మొగోళ్ళు ఓట్లు వేయలేదు. మొగోళ్ళ టికెట్ ఎందుకు కట్టిండు? సిగ్గులేదా వానికి? సిగ్గులేదా? ఆ పెడితే అందరు పెట్టండి ఉండే, లేకపోతే తీసేయాలి. ఎవడు పెట్టమన్నాడు వాడిని? ఆ కరెక్టా అది అబద్ధమా చెప్పురి?
దానివల్ల ఇప్పుడు మనకు అప్పులు అవుతున్నాయి కదా.
అదే మరి మీకు టికెట్ పెట్టిండు, మాకు ఫ్రీ ఎందుకు పెట్టిండు అంటే మేము ఆడోళ్ళమే నచ్చినామా ఆయనకి? మేము ఆడోళ్ళమే నచ్చినామా? ఆడోళ్ళతోనే వెళ్తాడు ఆడు. ఆ మొగోళ్ళు పనికి రారా? అయితే ఈసారి మీరు మొగోళ్ళు ఓట్లు వేయకుండా ఆడోళ్ళతోనే వేయించుకోమని. ఆడు సరిగా మొగోడు అయితే ఆడోళ్ళతోనే ఓట్లు వేయించుకోమని. పిరి బస్ పెట్టిండు కదా, తులం బంగారం పెట్టిండు కదా, లక్ష రూపాయలు ఇచ్చిండు కదా. ఏ ఇగో ఇది అదే, ఇది అదే, ఇది అదే. ఎట్లా మెరుస్తుంది, ఎట్లా మెరుస్తుంది? రేవంత్ రెడ్డి ఇచ్చింది ఇదే. ఆ జగ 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 మెరుస్తున్నది. ఆ
ఇంకోటి హైదరాబాద్ లో చుట్టుపక్కల నియోజకవర్గాలలో డబల్ బెడ్రూమ్ ఇచ్చిన అంటారు, నిజమేనా?
ఆడొచ్చి నుంచి ఏ బెడ్రూమ్ ఇయ్యలేడు, వానికి జాగాలు దొరకాయి. ఆ కేసీఆర్ కట్టిన బెడ్రూమ్లు అట్లనే ఉంటాయి. మళ్ళీ మా తెలంగాణ వచ్చినాక మా కేసీఆర్ మాకు ఇస్తాడు. ఆ కేసీఆర్ కట్టిన డబల్ బెడ్రూమ్లకి అడుగు పెట్టిండు అనుకో, అన్ననే కూలబట్టి అన్ననే బొంద పెడతాం.
కానీ అంటే ఇంతకుముందు ఉన్న కేసీఆర్ పది సంవత్సరాలు అప్పులు చేసిండు, ఎవరికి డబల్ బెడ్రూమ్ ఇవ్వలేదు అంటాడు కదా మరి.
ఆయన అప్పులు చేసిన అందాన్ని చేసిన ఆయన ఏమన్నా చేసుకుంటుండే, వీనికి ఏం అవసరము? ఆ అప్పులు ఉన్నాయని దీనికి తెలిసినాయి. మరి ఆడు ఎందుకు పోయిండు అందుకు? అప్పులు ఉన్నాయని నీకు తెలుసు, నువ్వు నా దగ్గరికి ఎందుకు వచ్చినావు? ఎందుకు వచ్చినావు? ఆమెకే పుట్టే డబ్బులు ఉన్నాయి, ఆమె దగ్గర పోతే పది రూపాయలు ఉంటాయని నీకు ఉండదా? ఉంటదా ఉండదా?
తెలంగాణ ప్రజలు ఆయన ముఖ్యమంత్రి పదవి ఇచ్చిలుగా మరి మీ ప్రజలే ఇచ్చిలుగా.
ఎవరు మా పెద్దలు ఇచ్చిరంటే ఇగో ఎప్పటికైనా కానీ రెండు ఉంటేనే నడుస్తాయి, ఒక్కదాంతో నడిస్తే ఇక అది చెల్లని కథ అవుతుంది. ఇప్పుడు రెండు ఇప్పుడు నువ్వు నేను మాట్లాడితేనే మాట్లాడతాం కానీ అది పార్టీలు పెట్టకపోతే మాట్లాడ కుదరదు కదా బిడ్డ.
ఇప్పుడు మళ్ళీ ఓట్లు వస్తాయి ఇక ఎట్లాగో ఇంకో మూడు సంవత్సరాలను మళ్ళీ ఇప్పుడు జిహెచ్ఎంసీ ఓట్లు ఉంటాయి. మరి ఏంది మరి ఒకవేళ మళ్ళీ కాంగ్రెస్ ఏనా? మళ్ళీ ఎవరికి వేస్తారు?
ఇప్పుడు మేము మేము టీఆర్ఎస్కే ఇస్తాం, టీఆర్ఎస్ఏ వస్తుంది. తొడగొట్టి చెప్తున్నా టీఆర్ఎస్ఏ వస్తుంది. ఆ టీఆర్ఎస్ఏ టీఆర్ఎస్ఏ ఇక తొడగొట్టి చెప్తున్నా టీఆర్ఎస్ఏ.
మరి కేసీఆర్ ఏమో కాళేశ్వరంలో అవినీతి చేసిండని కేసులు పెడతారు కదా మరి.
ఏం ఏం కేసులు ఎందుకు కేసులు పెడుతున్నాడు? ఇటు సుఖమైన పనులు చేస్తుండానే, ఇటు సుఖమైన పనులు చేస్తున్నాయని ఆయన మీద కేసులు పెడుతుండు. ఆ మంచి పనులు చేస్తే ఎవరు పెట్టరు. నువ్వు మంచి పని చేస్తే ఇప్పుడు నువ్వు మంచి పని చేసినావు, మా పలానా పిల్లగాడు మంచిగా చేస్తుండ్రు రా బిడ్డ అని తోలుకుపోతాం, పలానా పిల్లగాడు మంచిగా చేస్తుండ్రు రా బిడ్డ అని తోలుకుపోతాం. మరి ఆయన మీద ఎట్లా పెడతాం? ఆ ఎందుకు పిలుస్తాం? ఇంకా
అంటే ఇప్పుడు కాంగ్రెస్ పాలన నచ్చుతుందా నచ్చట్లేదా?
మాకు నచ్చలేదు, మాకు నచ్చలేదు. కాంగ్రెస్ వస్తే కాలిపోయినట్టే, కాంగ్రెస్ వచ్చిందంటే కాలిపోయినట్టే. హస్తం చూపించింది, హస్తం పెట్టిండు. ఆడ హస్తం కోటేయద్దు, వాడి కష్టాలు పెట్టు.
చివరకు ప్రశ్న అడుగుతా, ఆరు గ్యారెంటీలు ప్రజాపాలన ఆరు గ్యారెంటీలు మేము చాలా వరకు ఆ పథకాలు ఇస్తున్నామని ఒక పక్క మాట్లాడుతున్నారు ఎమ్మెల్యేలు మంత్రులు అందరు ఇస్తా ఉన్నారు. మరి మీరందరూ నిజంగా మహిళలు అంటే వినండి ఒక నిమిషం, మీరే కదా తీసుకున్న పథకాలు, మరి నిజంగా పథకాలు అనేవి అందుతున్నాయా అసలు ఏం చెప్తారు?
ఏ పథకం లేదు మాకు, ఏ పథకం లేదు. ఉన్న పథకాలకే మొగలకు మొగలే కట్టిన పుస్తలు అమ్ముకొని కట్టమంటుండు వాడు. రెండు లక్షల రుణమాఫీ చేసిన అన్నాడు, మళ్ళీ పుస్తలు అమ్ముకొని కట్టమంటుండు, పుస్తలు అమ్ముకొని కట్టమంటున్నాడు. ఆ అయితే ఆ మొగడు మొగడిని అమ్ముకొని కట్టాలనికి ఆ రుణమాఫీ ఆ మరి కాదా?
అంటే అన్యాయం అవుతుంది కొంత, అన్యాయం అవుతుంది.
అయితే నువ్వు నీ పెళ్ళాము చేసుకున్నావు, నువ్వు అప్పు తెచ్చుకున్నావు, నువ్వు కట్టలేవు. ఆ అయితే నేను అమ్ముకొని నీ పెళ్ళాము అప్పు కట్టాలన్నమాట. ఆ ఇదేనా తెలివానికి? తెలివి ఉందా ఏమన్నా? తెలివి ఉండే రాజకీయం వెళ్తుండా, రాజకీయంలో దిగిండా?